హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే ఫెస్టివల్ దగ్గరకు వచ్చేసింది కదా, క్లీనింగ్ వ్లాగ్తో ముందుకు వచ్చానండి. నా పెళ్ళప్పుడు ఫోటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇల్లు దులపడం ఇలాంటివి అయితే మనం నెలలో రెండు సార్లు అయితే ఖచ్చితంగా చేస్తాం కదండి. డీప్ క్లీన్ అంటే నెలకు ఒకసారి లేదా రెండు మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాం. అయితే నార్మల్గా అయితే క్లీనింగ్ అనేది పదిహేను రోజులకు ఒకసారి సింపుల్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది జనవరి ఫస్ట్కి డీప్ క్లీన్ చేస్తారు, మరి కొంతమంది సంక్రాంతికి డీప్ క్లీన్ చేస్తారు కదా. కిచెన్ క్లీన్ చేయడమే ఒక పెద్ద ఎత్తు అండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసినంతసేపు కిచెన్ క్లీన్ చేయడమే పట్టిద్ది. ఇక్కడ నేను ర్యాకులు అయితే క్లీన్ చేస్తున్నానండి. ముందు ర్యాకులు ఎలా క్లీన్ చేయాలంటే ఇలాంటి రంగులేసే బ్రష్ ఉంటుంది కదండి, లేదా టూత్ బ్రష్ కానీ, లేదంటే సన్నగా ఉండే క్లాత్ ఒక పుల్ల ఒక పుల్లకి చుట్టి దాంతో అయినా లాగొచ్చు. ఈ విధంగా బ్రష్తో అయితే నీట్గా వచ్చేసిద్దండి. ముందైతే బ్రష్తో దుమ్ము మొత్తం బయటికి మొత్తం అనేసేయాలి. ముందే కనుక తడి క్లాత్ పెట్టామనుకోండి దుమ్ము అస్సలు రాదు. సామాన్లన్నీ తీసి ఒక పక్కకైతే పెట్టేసుకోవాలండి. తర్వాత అయితే దుమ్ము మొత్తం ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత క్లీన్ చేయడానికి ఒక షాంపూని వాటర్లో కలిపి షాంపూ వాటర్ కానీ, లేదంటే ఏదైనా లిక్విడ్ కానీ, లైజాల్ కానీ, కాలిన్ కానీ ఏదైనా వాడొచ్చండి. నేనైతే ఈ లిక్విడ్ వాడుతున్నాను. మీరు ఏ లిక్విడ్ అయినా వాడొచ్చండి. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఈ ర్యాక్లు సిలిం పడుతూనే ఉంటాయి. నేను మొన్నే క్లీన్ చేశానండి, పదిహేను రోజుల క్రితమే. ఎప్పుడైనా పొరపాటున వాటర్ తగిలాయి అనుకోండి సిలిం పడుతుంది. నేను చూసుకోలేదు, పేపర్ వేశాను. పేపర్ వేయడం వల్ల చూసుకోలేదండి. బ్రష్తో దుమ్ము అనేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేయాలండి. తర్వాత అయితే ఒకవేళ సిలిం పట్టిందనుకోండి, ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. మీ మీరు ఏ లిక్విడ్ వేయాలనుకుంటే ఆ లిక్విడ్ వేసి స్క్రబ్బర్తో ఒక్కసారి అనండి, ఎంత నీట్గా వస్తుందో. స్క్రబ్బర్తో ఒకసారి అన్న తర్వాత ఇంకొకసారి పొడి క్లాత్తో కూడా తుడవండి. లాస్ట్లో మళ్ళీ తడి క్లాత్తో ఒకసారి తుడిచి మళ్ళీ పొడి క్లాత్తో తుడవండి. ఎందుకంటే మీరు లిక్విడ్ వేశారు కదా, ఆ లిక్విడ్ స్మెల్ బయటికి వెళ్ళిపోతుంది, ఎలాంటి తుప్పు పట్టకుండా ఉంటుందండి. పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ర్యాకుల్ని తెరిచే ఉంచండి. మనం లిక్విడ్తో క్లీన్ చేసిన తర్వాత కూడా మీరు ఎక్కడైనా మరకలు ఉన్నాయనుకోండి, ఒకసారి నార్మల్గా స్క్రబ్బర్ని తడిపేసి స్క్రబ్బర్తో ఒకసారి తుడవండి, మరకలు ఊరికనే పోతాయి. తర్వాత అయితే పొడి క్లాత్తో తుడిచేయండి. ఈ విధంగా అన్ని ర్యాకుల్ని క్లీన్ చేసుకోవాలండి. బయటికి తీసి ర్యాకుల్ని క్లీన్ చేసుకోవాలి. అయితే ర్యాకులు క్లీన్ చేసినప్పుడు కింద క్లాత్ కానీ పట్ట కానీ వేసుకోండి. ఎందుకంటే మనం లిక్విడ్ కానీ ఏదన్నా వాటర్ కానీ పడ్డాయి అనుకోండి, గచ్చుమే పడతాయి, మనకు జారే అవకాశం ఉంటుంది. కాబట్టి కింద ఏదన్నా వేసుకోండి. ఇక్కడ ఈ విధంగా పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. సామాన్లు అప్పుడే సర్దుకోవద్దండి, కనీసం అర్ధగంట పాటు అలా వదిలేయండి. ఎందుకంటే ఏదైనా తేమ ఉన్నా పోయిద్ది. దా తేమ ఉంటే మళ్ళీ చెలుము పట్టే అవకాశం ఉంటుంది. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ర్యాకుల్ని ఈ విధంగా సిమ్ ప్లెయిన్గా ఉంచకుండా ఏదైనా మామూలుగా బుక్స్ అట్లా ఉంటాయి కదండి, అవి కానీ లేదా పేపర్స్ కానీ వేయండి. మరీ సింగిల్గా ఉండే పేపర్లు కాకుండా మందంగా ఉండే పేపర్లు వేయండి. మందంగా ఉండే పేపర్లు వేయడం వల్ల ఏదైనా తేమ పడినా సరే పీల్చుకుంటుంది.
లోపలంతా క్లీన్ చేసిన తర్వాత బయట కూడా ఒకసారి కాలిన్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ కొట్టి ఒకసారి పొడి క్లాత్తో తుడిచేయండి, నీట్గా ఉంటాయి. మీరు కావాలంటే త్రీ డీ పేపర్స్ వేసుకోవచ్చు. నేనైతే డ్రాస్కి ఇలా త్రీ డీ పేపర్ అయితే వేశానండి. త్రీ డీ పేపర్ వేయడం వల్ల మరకలు పడకుండా ఉంటాయి. ఎందుకంటే కిచెన్లో జిడ్డుగా ఉంటుంది కదా, మరకలు పడకుండా ఉండాలంటే త్రీ డీ పేపర్స్ వేసుకోవాలి. నేనైతే ముందుగా అయితే ర్యాక్లన్నీ క్లీన్ చేసుకున్నానండి. తర్వాత సెల్ఫ్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సెల్ఫ్లు అయితే ఏమీ ఉండదు కాబట్టి ఇలా పేపర్స్ అయితే తీసి పక్కన పెట్టానండి. పొడి క్లాత్ అయితే ఒకసారి తుడుచుకుంటున్నాను. మీకు ఏదైనా బొద్దింకలు కానీ పురుగులు కానీ ఉన్నాయనుకోండి, బొద్దింకలు చాక్ పీస్ కానీ చీమల చాక్ పీస్ కానీ గీసిన తర్వాత మామూలుగా పేపర్స్ అయితే వేసుకోండి. న్యూస్ పేపర్ వేయొద్దండి. న్యూస్ పేపర్ వేయడం వల్ల బొద్దింకలు ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా త్రీ డీ పేపర్స్ ఇలా మడత పెట్టి వేసుకోండి. న్యూస్ పేపర్ కాకుండా ఏదైనా అట్టముక్కలు లాంటివి వేసుకోండి. లేదంటే థియేటర్లో ఉంటాయి కదండి పోస్టర్లు, అవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేనైతే వంటగది క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే సామాన్లు అన్నీ బయట పెట్టేస్తానండి. ఒకే రోజు క్లీనింగ్ అంటే ఎక్కువ టైం పడుతుంది. ముందు నుంచి రెండు రోజులు కానీ ఒక రోజు ముందు నుంచి కానీ స్టోరేజ్ కంటైనర్స్ ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని మామూలుగా క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలి. నేనైతే కొన్ని కంటైనర్స్ అయితే క్లీన్ చేసుకున్నాను, కొన్ని అయితే ఆరబెట్టేసుకున్నానండి. నేనైతే స్టోరేజ్ కంటైనర్స్ సెట్ అయితే తీసుకున్నాను. విడివిడిగా కంపెనీ డబ్బాలు కూడా తీసుకున్నానండి. అసలు అయితే స్టీల్ స్టీల్ వాటిల్లోనే ఎక్కువగా వాడాలి. నేనైతే తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా డబ్బాలన్నీ నీట్గా క్లీన్ చేసి ఈ విధంగా ఆరబెట్టుకున్నానండి. పొడి క్లాత్తో కూడా తుడిచాను. పొడి క్లాత్తో తుడవడం వల్ల ఎలాంటి తేమ లేకుండా ఉంటుంది. మనం ఏదైనా పప్పులు ఉప్పులు ఏమైనా పోసినా సరే తేమ లేకుండా పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇక్కడ క్లీనింగ్ మొత్తం అయిపోయిందండి. తర్వాత అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేశాను. కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు అయితే వేసుకున్నానండి. మనం మంగళవారం శుక్రవారం తప్ప క్లీనింగ్ మిగతా రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అమావాస్య రోజు కూడా చేయకూడదండి, పౌర్ణమి రోజు కూడా చేయకూడదు. మంగళవారం శుక్రవారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో క్లీనింగ్ అనేది చేయకూడదు. అలానే మనం క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఒక్కళ్ళమే చేసుకోకూడదండి. ఎవరిదైనా హెల్ప్ ఉంటే తీసుకోండి. మనం ఒక్కళ్ళమే చేయకూడదు అంటే మనం ఒక్కళ్ళమే చేసామనుకోండి ఈ పనంతా మనకి బాడీ పెయిన్స్ వస్తాయి, నడుము నొప్పి వస్తూ ఉంటుంది. లేదు మనం ఒక్కళ్ళమే చేయాలి, ఎవరి హెల్ప్ లేదు అనుకుంటే ఒక్కరోజే మొత్తం అంతా కష్టపడకుండా రెండు మూడు రోజులుగా డివైడ్ చేసుకొని చక్కగా క్లీనింగ్ అయితే చేసుకోండి. నేనైతే ముగ్గులు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈరోజు కొన్ని కొన్ని కంటైనర్స్ అయితే క్లీన్ చేసుకున్నానండి. మొత్తం సింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. కాలిన్ పెట్టి డోర్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అలానే విండోస్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కూడా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత అయితే నా వంటగది ఈ విధంగా ఉంది. మొత్తం క్లీన్ చేసుకుంటే భలే ఉంటుంది కదండి, భలే మెరుపు వస్తుంది. కాలిన్ వాడామనుకోండి ఈ మిర్రర్స్ అనేవి తెల్లగా వస్తాయి. కంటైనర్స్ అన్నీ మొత్తం నీట్గా సర్దుకున్నానండి. అలానే సరుకులు కూడా అన్నీ నింపేసి నీట్గా పెట్టేసుకున్నాను. అలానే టైల్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఈ మిర్రర్స్లో ఈ విధంగా నాకు దగ్గరగా ఉండేలాగా ఈ విధంగా సర్దుకున్నానండి. మామూలుగా బాక్సులు అవన్నీ స్టవ్ పక్కన పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే స్టోరేజ్ కంటైనర్స్ ఇవన్నీ పెట్టుకున్నానండి. మొన్నైతే మా అమ్మ కారం పూసను చెక్కలు పంపించిందండి, అవే నింపి ఉంచాను.
ఇక్కడ డబ్బాలన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నానండి. కొన్ని పెద్ద పెద్ద డబ్బాలు పైన పెట్టాను, కింద స్టోరేజ్ కంటైనర్స్ కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా పే మామూలుగా త్రీ డీ పేపర్స్ అయితే వేసి నీట్గా అయితే సర్దుకున్నాను. ఈ విధంగా ఒకే రకం స్టోరేజ్ కంటైనర్స్ తీసుకోవడం వల్ల నీట్గా ఉంటాయండి. కాస్ట్ కూడా ఎక్కువగా లేదు, సిక్స్ ఫిఫ్టీ ఎంత ఉన్నాయండి. నేను తీసుకొని వన్ ఇయర్ అయింది. నేను వంటగదిని ఒక్కొక్కసారి ఒక్కోలా సర్దుకుంటూ ఉంటాను. ఈ స్టోరేజ్ కంటైనర్స్ ఒక్కోసారి అటు సైడ్ పెడతాను, ఒక్కోసారి ఇటు సైడ్ పెడుతూ ఉంటాను. ఈసారి అయితే ఇటు సైడ్ పెట్టానండి. మళ్ళీ కొన్ని రోజులకి నచ్చదు, నచ్చినప్పుడు మళ్ళీ ఇటు నుంచి అటు సైడ్కి మారుస్తూ ఉంటాను. మనం అక్కడ వస్తువులు ఇక్కడికి, ఇక్కడ వస్తువులు ఇక్కడికి మారుస్తూనే ఉంటాం కదా. నేనైతే నా కిచెన్ని ఈ విధంగా సింపుల్గా అయితే సర్దుకుంటూ ఉంటానండి. మీలో ఎంతమంది క్లీనింగ్ పనులు కంప్లీట్ అయ్యాయి, ఇంకా క్లీనింగ్ పనులు చేస్తూ ఉన్నారు, నాతో షేర్ చేసుకోండి. క్లీనింగ్ అంటే ఒక పెద్ద పనే కదండి. ఇంట్లో వంట పని తప్పదు, అలానే క్లీనింగ్ పని తప్పదు. మనం రెండు కూడా మేనేజ్ చేసుకుంటూ అవి చేసుకోవాలి, ఇవి చేసుకోవాలి. కానీ క్లీనింగ్ పని ఉన్నప్పుడు ఒక రెండు గంటలు అయితే క్లీనింగ్ చేయండి, తర్వాత అయితే రెస్ట్ తీసుకోండి. ఇక్కడ వంట అయితే అన్నీ క్లీన్ అయిపోయాయండి. కింద అయితే త్రీ డీ పేపర్ లేక న్యూస్ పేపర్ అయితే వేశాను, కానీ యాక్చువల్గా అక్కడ న్యూస్ పేపర్ వేయకూడదు. నేనైతే ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి. మామూలుగా మేము ఇల్లు పదిహేను రోజులకు ఒకసారి నార్మల్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ స్టోరేజ్ కంటైనర్స్ అన్నీ క్లీన్ చేయనండి. నార్మల్గా తడి క్లాత్తో తుడుచుకొని, నీట్గా పొడి క్లాత్తో తుడుచుకొని, మళ్ళీ సెల్ఫ్లన్నీ పేపర్లన్నీ తీసి ఒకసారి తుడిచేసి మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాను. అయితే ఒక త్రీ మంత్స్కి ఒకసారి అయితే స్టోరేజ్ కంటైనర్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సంక్రాంతికి అయితే కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. త్రీ డేస్ అయితే పట్టిందిలేండి మొత్తం అంతా క్లీనింగ్ చేయడానికి. సంక్రాంతి క్లీన్ చేసుకోవాలని రూల్ అయితే ఏం లేదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేసుకుంటారు. కొంతమంది ఉగాదికి చేసుకుంటారు, కొంతమంది సంక్రాంతి చేసుకుంటారు, కొంతమంది జనవరి ఫస్ట్ కూడా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. మేమైతే ఎక్కువగా సంక్రాంతి పండగకి చేసుకుంటూ ఉంటాం. నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెష్ అయ్యాను. ఇక్కడ మనం సంక్రాంతి పండగకి పెద్దలకి బట్టలు అయితే పెట్టుకుంటూ ఉంటాం. కొంతమంది సంక్రాంతి పండగ అప్పుడు పెట్టుకుంటారు, కొంతమంది ఉగాది పండగ అప్పుడు పెడుతూ ఉంటారు. వీళ్ళైతే మా వారు వాళ్ళ నాయనమ్మ తాతయ్య అండి. మేమైతే సంవత్సరానికి ఒకసారి అయితే బట్టలు పెట్టుకుంటాము. ఆ బట్టలని వాళ్ళ అమ్మ నాన్నకైతే ఇస్తామండి, వాళ్ళైతే కట్టుకుంటారు. అయితే పెద్దలకి మాత్రం బట్టలు పెట్టుకోవడం ఎవరూ మర్చిపోవద్దండి. మాకైతే మా అమ్మ మా చిన్నప్పుడు మా మా అమ్మోళ్ళకి పెట్టేది, అలానే అలవాటుతో నేను కూడా పెడుతూ ఉన్నానండి పెళ్ళైన దగ్గర నుంచి. మన ఫ్యామిలీలో హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ఎలాంటి పితృదోషాలు ఉండకూడదండి. మనకేమైనా పితృదోషాలు ఉన్నా తొలగిపోవాలంటే పెద్దలకి మామూలుగా ప్రసాదం ఏదైనా పెడుతూ ఉండాలి. అలానే సంవత్సరానికి ఒక్కసారైనా ఈ విధంగా బట్టలు అయితే పెట్టుకుంటూ ఉండాలి. మీలో ఎంతమంది పెద్దలకి బట్టలు పెడతారో కామెంట్ చేయండి. అది సంక్రాంతి పండగ పెడతారా, ఉగాదికి పెడతారా కూడా కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువగా ఉగాది పండగకి పెట్టుకుంటామండి. నేను లాస్ట్ ఇయర్ అయితే సంక్రాంతి పండగ పెట్టాను. ఎప్పుడు కుదిరితే అప్పుడు పెట్టుకుంటూ ఉంటాం.
ఈ వీడియో క్లిప్ అయితే మా పిల్లల అన్నప్రాషన్ టైంలో అండి. ట్విన్స్ ఇద్దరు కలిసి ఆడుకుంటుంటే చూడడానికి భలే అనిపిస్తుంది కదా. అలానే ఇదైతే నా మ్యారేజ్ పిక్ అండి. మాకైతే వీర్లు పెట్టుంది. మీలో ఎంతమందికి వీర్ల కొలుపు ఉందో కామెంట్ చేయండి. నా పెళ్ళప్పుడైతే పెట్టలేదండి, మా తమ్ముడు పెళ్ళికైతే వీర్ల కొలుపు పెడతారు. నా మ్యారేజ్ అప్పుడైతే నేను ఈ విధంగా ఉన్నానండి. ఎంతైనా మ్యారేజ్ లుక్ వేరు కదండి. నా ఈ వీడియో మీకు నచ్చిందా? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.